ఏమండి ఖాళీగా ఉన్నారా? అన్న పాపానికి పని అప్పచెప్పారు. అదేమిటంటే దానిమ్మకాయలు వలవటం. తినటం కొంత ఈజీ ఏమో కానీ వలవటం అంటే మరీ కష్టం కదా. అందులోనూ సెలవు రోజు కాబట్టి కాసేపు అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ కాఫీ అడుగుతూ టీ అడుగుతూ ఇలాంటివి ఏమైనా ఉంటే వేరుశనగ అచ్చులు ఇలాంటివి ఉంటే తినేస్తూ వాళ్ళని వేధించేటువంటి మనలాంటి వాళ్ళకి ఇలాంటి పనులు అప్పచెప్తే ఎలా చెప్పండి? చెప్పండి మామూలుగా. అయినా ఏదో జన్మానికో శివరాత్రిలాగా మనం చేసేదే తక్కువ, ఇంట్లో ఉండేదే తక్కువ. అందుకని అట్లీస్ట్ వాళ్ళు చెప్పిన ఆ కాస్త చేస్తే తినేది మనమే కదా చివరికి. అందుకని మనం ఈ ప్రయత్నం చేస్తున్నాం అన్నమాట. అయితే ఇలా ఏదో మాట్లాడే కన్నా మీకు ఒక మంచి పద్యాన్ని ఏమైనా అందించగలిగితే పని అయినట్టు ఉంటుంది నాకు. మీరు తెలుగు పద్యాన్ని ఆస్వాదించిన వాళ్ళు అవుతారు. అందుకే పాల మీగడ కన్న పాయసాన్నము కన్న తీయనైనది మన తెలుగు భాష. పంచదారల కన్న పనసతొనల కన్న తీయనైనది మన తెలుగు భాష. జుంటి తెనియల కన్నా జున్ను ముక్కల కన్నా తీయనైనది మన తెలుగు భాష. తీయ మామిడి కన్నా తీపులన్నిటి కన్నా తీయనైనది మన తెలుగు భాష. తెలుగు భాష. తెలుగు భాషలో పుట్టుటే దివ్యవరము, పూజ్య భావము తను వెల్ల పులకరింప. తెలుగు తల్లిని ఎదలోన తలచుకునుచు అంజలింతము రండివో అమ్మలారా, అంజలింతము రండివో అయ్యలారా. ఆ ఆ ఆ తెలుగు భాషని విశ్వవ్యాప్తం చేస్తున్నటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. అందులో డాక్టర్ మీగడ రామలింగస్వామి గారు ఒకరు. వారు ఎక్కడ ఏ అవకాశం, చిన్న అవకాశం వచ్చినా అవకాశాన్ని జారవిడుచుకోకుండా మన భాష గురించినటువంటి పద్యాలు కానీ, శ్లోకాలు కానీ, కథలు కానీ పిల్లలకి ముఖ్యంగా చెప్పటం ద్వారా తెలుగు భాషని ఒక రకంగా పరిపోషిస్తున్నటువంటి మహానుభావుడు. మరి ఈ అద్భుతమైనటువంటి తెలుగు తల్లి స్తుతిని రాసినటువంటి, సో అందించినటువంటి మీగడ రామలింగస్వామి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, విన్న మీ అందరికీ కూడా మరి నమస్సులతో మీ నూజెళ్ళ సూరిబాబు. సరే, రెండు పనులు అయ్యాయండి. దానిమ్మకాయ ఒలవటం అయ్యింది. తెలుగు భాషకి సంబంధించి మనం గొప్పగా చెప్పుకునేటువంటి మన భాష, మన మాతృభాష గురించి పద్య రూపంలో అద్భుతమైనటువంటి పద్యాన్ని వినటం జరిగింది. ధన్యవాదాలు.